తన్వి నా కూతురు ఇప్పుడు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో చదువు చెప్పడం కదా, అమ్మాయి ఎల్కేజీ నుంచే హ్యాబిచువేట్ చేసుకునేది అనమాట. చిన్నప్పటి నుంచి కూడా ఒక టీచర్ లాగా ఆమె అద్భుతంగా రాణించాలనే ఉద్దేశంతో మంగళ మేడం అని చెప్పి, she is the basic teacher అండి. నేను యాక్చువల్గా ఆ అమ్మాయిని విద్య, that is nothing, స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు కూడా నేను ప్రార్థించింది భగవంతుడిని ఒక్కడినే, ఈమె నేర్చుకునే విద్య ఈమెకి కాదు కొన్ని లక్షల మందికి ఉపయోగపడాలి, ఆ విధంగా ఈ అమ్మాయికి జ్ఞానం రావాలి అని చెప్పి నేను బ్లెస్సింగ్స్ తీసుకున్నానండి బాబా దగ్గర కూడా. అదే విధంగా ఆ టీచర్ నేర్పించడము, ఈ అమ్మాయి ఈ విధంగా తయారవడము, ఏ కాన్సెప్ట్ అయినా సరే చిన్నప్పటి నుంచి నేను పిల్లలకి మార్క్స్ ఎప్పుడు కూడా నేను ప్రెషరైజ్ చేసేవాడిని కదండి. వచ్చినని రానినంట, 100కి 95 వచ్చినా, 99 వచ్చినా, 92 వచ్చినా నాకు పెద్ద తేడా కాదు. అదే 40 30 వస్తే వీళ్ళు పూర్తిగా చదవలేదని మనకు అర్థం అవుతుంది. సో ఆ 2-3 మార్కుల గురించి ఎప్పుడు కూడా నేను ఉండేది ఆల్మోస్ట్ 90+ వాళ్ళు ఎప్పుడు తెచ్చుకునేవాళ్ళు. బట్ ఎప్పుడు టెక్స్ట్ బుక్ చదివించేవాడిని చిన్నప్పటి నుంచి. టెక్స్ట్ బుక్ చదవాలి, దాంట్లో వచ్చిన నాలెడ్జ్ని మనం అర్థం చేసుకోవాలి, లైఫ్లో ఇది ఎక్కడ ఉపయోగపడుతుందో తెలుసుకొని చదవాలి, అది 10 మందికి మనం చెప్పగలిగే విధంగా ఉండాలి అన్న ఈ గైడెన్స్ నేను ఇస్తూ వచ్చాను. నా ఇద్దరు పిల్లలు కూడా, పాప కావచ్చు బాబు కావచ్చు, అదే విధంగా నేర్చుకున్నారు. అండ్ అద్భుతంగా ఈరోజు అది నాకు చాలా ప్లస్ పాయింట్ అయింది. జస్ట్ నేను ఒక హింట్ ఇస్తే ఒక క్లాస్ మొత్తాన్ని హ్యాండిల్ చేయగలుగుతా ఉంది పాప. కంప్లీట్ మ్యాథమెటిక్స్ అమ్మాయి ఇప్పుడు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతుంది, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ వరకు ఏదైనా చెప్పగలుగుతుంది. బట్ మనం ఇక్కడ ఓన్లీ 7th class వరకే మనం ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ ట్రైనింగ్ ఇస్తున్నాం కాబట్టి టోటల్ ఆల్ క్లాసెస్ హ్యాండిల్ చేయగలుగుతాం.